ఈ వింటర్ సీజన్ వస్తే చాలు జలుబులు దగ్గులు ఊరూనే వచ్చేస్తాయి. మనకి జలుబు చేస్తే పర్లేదు, కానీ చంటి పిల్లలకి చిన్న పిల్లలకి జలుబు చేస్తే వాళ్ళు చీదలేరు. అలా అని వాళ్ళని అలా వదిలేస్తే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. నేను చెప్పిన ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. పిల్లలు ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతారో. ఇట్లాగా సాంబార్ గరిటె ఉంటుంది కదా, అది తీసుకొని కొంచెం దాంట్లో కొబ్బరి నూనె, విక్స్, అలాగే కొంచెం పచ్చకర్పూరం వేసుకోవాలి. ఇది పచ్చకర్పూరం కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ముక్కులు గాలాడటానికి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసుకొని ఇది గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ కట్టేసేయండి. ఇది వేడివేడిగా రాయకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తల మీద, గుండెల దగ్గర, అలాగే వీపు మీద, కొంచెం ఇంకా చంటి పిల్లలైతే అరకాలకి అరచేతులు కూడా రాయొచ్చు.
పిల్లలకి.
నిద్రపోయిన తర్వాత కొంచెం ముక్కుల దగ్గర కూడా రాయండి. చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు, బాగా నిద్రపోతారు. ఇది పనుకునే ఒక పది నిమిషాల ముందు రాస్తే సరిపోతుంది. మీ పిల్లలకి జలుబు దగ్గు తగ్గి అన్ని రోజులు రాయొచ్చు. ఇది ఆర్గానిక్ కాబట్టి ఏం పర్లేదు. మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.